నిహారిక కొణిదెల ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. మెగావారి డాటర్గా కాకుండా తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకుంది నిర్మాతగా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక యాక్టర్గా. అయితే నిహారిక పేరు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తుంది. చైతన్యతో విడిపోయింది అంటూ విడాకులు తీసుకున్నట్లు అనేక వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఆ మాటకి వస్తే కనుక వరుణ్ ఎంగేజ్మెంట్లో కూడా ఎక్కడా కనిపించలేదు చైతన్య. దీంతో చూస్తుంటే వీళ్ళిద్దరూ విడిపోయినట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా సాయి ధరమ్ తేజ్తో మళ్ళీ పెళ్లి రెడీ అవుంది అంటే పెళ్ళికి రెడీ అయిందంటూ సోషల్ మీడియాలో అనేక వార్తలు అయితే వస్తున్నాయి. అయితే పెళ్ళికి ముస్తాబైన పెళ్లి గెటప్లో కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ ఫొటోస్ చూస్తున్న అభిమానులందరూ కూడా మళ్ళీ మీరు పెళ్లి చేసుకుంటున్నారా, వస్తున్న వార్తలపై నిజమేనా, క్లారిటీ ఉంది అంటూ అభిమానులు ఫిక్స్ అయిపోతూ వస్తున్నారు. కాకపోతే ఆ ఫోటోలు ఒక షూటింగ్ సంబంధించిన ఆ పెళ్లి ఫోటోలు ఒక షూటింగ్ సంబంధించినవని తెలుస్తుంది. అయితే దీన్ని బట్టి చూస్తుంటే వచ్చే పుకార్లపై ఎలాంటి క్లారిటీ లేదు అంటూ అర్థమవుతుంది.